విజయవాడ కృష్ణానదిలో కేరళ స్టైల్ లగ్జరీ బోట్స్ వచ్చేశాయి.
అవునా, నిజమా?
అవును, మీరు విన్నది నిజమే. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి విజన్తో కృష్ణమ్మ ఒడిలోకి వచ్చేశాయి ఈ అత్యంత విలాసవంతమైనటువంటి హౌస్ బోట్స్. అభివృద్ధి అంటే కేవలం రోడ్లు, భవనాలు మాత్రమే కాదు, రాష్ట్ర సంపదను, పర్యాటకాన్ని ప్రపంచ స్థాయికి తీసుకువెళ్ళడం. మన సీఎం గారు ఇప్పుడు Pavitra Sangamam మరియు పున్నమి ఘాట్ వద్ద ఈ హౌస్ బోట్లను ప్రారంభించారు. ఈ హౌస్ బోట్ స్పెషాలిటీ ఏంటంటే కేరళ వెళ్ళాల్సిన అవసరం లేకుండానే అదే అనుభూతి ఇక్కడ దొరుకుతుంది. అలాగే రాత్రిపూట నదిపై బస చేసే సదుపాయం కూడా ఉంది. వీకెండ్లో ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో చిల్ అవ్వడానికి ఇకపై ఇదే ఫస్ట్ చాయిస్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం మన We Support TDP YouTube ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై ఆంధ్రప్రదేశ్.